మినీ మహానాడు ఏదైతే
నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ప్రాధాన్యత కావాలనుకుంటే, ప్రోత్సాహం కావాలనుకుంటే తెల్ల ప్యాంటు తెల్ల చొక్కా వేసుకొని ఆఫీస్కి వచ్చి నా ఎదురుగా కూర్చొని అన్నా నువ్వు సూపర్ అని మాటలు చెప్తే సాధ్యం కాదు. మీరు అన్నా నన్ను సూపర్ అని, మీరు నన్ను పొగిడారని, మిమ్మల్ని నేను సూపర్ అని ఇద్దరం పొగుడుతూ పోతే వచ్చే ఎన్నికల్లో ఇద్దరం పాపరయ్యే అవకాశం ఉంది. కాబట్టి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో 20 ఏళ్ళున్నా, 25 ఏళ్ళున్నా, లేదా తెలుగుదేశం పార్టీలో 20 ఏళ్ళున్నా అనుకున్నా కూడా రండి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారు అనుకున్నా కూడా ఇక్కడ అవకాశాలు ఉండవు. నేను ఖచ్చితంగా చెప్తున్నా, పనిచేసే వాళ్ళకే ప్రాధాన్యత, ప్రజల్లో ఉండే వాళ్ళకే ప్రాధాన్యత, దాంట్లో అనుమానం లేదు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం చాలామంది నేతలకి కొత్త కావచ్చు, కానీ నాకు కొత్త కాదు. ఇంటింటికి 4 సార్లు తిరిగిన వాడిని, ప్రతి డివిజన్ ప్రతి గ్రామం ఈ 11 ఏళ్లలో 100 సార్లు తిరిగిన వాడిని. ఏ గ్రామాన లేదు ఏ డివిజన్లో ఎవరి బలాలేందో ఎవరి బలహీనతలేందో ఈ 11 ఏళ్ళు, అంతకుముందు ఎమ్మెల్యే కాకముందు ఒక 3 ఏళ్ళు, 14 ఏళ్ళు కష్టం చేసి తెలుసుకుని ఉన్నా. కాబట్టి మిమ్మల్ని అందరిని అడిగేది ఒకటే, నాకు తెలిసిన కాడికి వీళ్ళు పనిచేస్తారనుకొని పదవులు వేస్తూ వస్తున్నాం. మీలో ఎవరైనా సరే పనిచేయాలన్న ఆసక్తి ఉంటే కాస్త పార్టీ కోసం సమయం ఇస్తాము, మాకు అవకాశం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా రూరల్ నియోజకవర్గంలో ఎవరి సిఫారసులకి చోటు లేదు, దాంట్లో రెండు ఆలోచన లేదు. రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో అది మంచి జరిగినా ఎవరికైనా పొరపాటు జరిగినా బాధ్యత నాదే. కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలకు కానీ, డివిజన్ ఇన్ఛార్జీలకు కానీ, కో ఇన్ఛార్జీలకు కానీ, నాతో ఉండే నాయకులకు కానీ ఎవరికి సంబంధం లేదు. నేను ఎవరి మాట కూడా నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు. సలహాలు అందరికీ తీసుకుంటాం, కానీ అంతిమంగా నిజమేందో నాకు తెలుసు. అలా ఎవరైనా మీ దగ్గర సిఫారసులు కావాలనుకుంటే నా దగ్గర ఎవరు సిఫారసు అవసరం లేదు, నేరుగా రండి. నేను మీ కాడ కోరుకునేది ఒకటే, పార్టీ కోసం పనిచేయండి, ప్రజల్లో పార్టీ గౌరవాన్ని పెంచండి. ప్రజల్లో పార్టీని గౌరవాన్ని పెంచుతాం, పార్టీ కోసం పనిచేస్తాం అనుకునే సగటు కార్యకర్తని నాయకుడిగా తీర్చిదిద్దేదానికి రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. అదేవిధంగా ఈరోజు మనం సంవత్సరం అయింది దాదాపుగా, మరో 6-7 నెలల్లో సర్పంచ్ ఎన్నికలు రాబోతున్నాయి. ఆ తర్వాత సంవత్సరం ఎంపీటీసీ ఎన్నికలు, మండల ప్రెసిడెంట్, జడ్పీటీసీ, కార్పొరేషన్ ఎన్నికలు రాబోతున్నాయి. ఒకటే లక్ష్యం, చంద్రబాబు నాయుడు గారి పట్ల ప్రజల్లో అడుగడుగునా కూడా మనం పనిచేసి చంద్రబాబు గారి పట్ల గౌరవాన్ని పెంచటం, తెలుగుదేశం పార్టీ గౌరవాన్ని పెంచటం, మన గౌరవాన్ని పెంచుకోవటం. అయితే అంతిమ లక్ష్యం మాత్రం ఎన్నికల్లో 100కి 100% గెలవటం. మీరు అనొచ్చు 100కి 100% సాధ్యమవుతుందని. మీకు అందరికీ తెలుసు, గత ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నేను పనిచేసిన వ్యక్తులు 100కి 100% గెలిచారు. 26 కార్పొరేటర్లు, అదేవిధంగా 18 సర్పంచులు, 12 ఎంపీటీసీలు, జడ్పీటీసీ. అసాధ్యం కాదు. మనం అందరం అనుకుంటే ఏది అసాధ్యం కాదు. ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి గ్రామ నాయకులకు అందరికీ చెప్తూ ఉన్నా, నగరంలో డివిజన్లలో ఎక్కడా కూడా 1-2 డివిజన్లు తప్ప మిగతా డివిజన్లలో ఇబ్బందులు లేవు. కానీ గ్రామాలకు వచ్చేటప్పటికి ఒక 3-4 గ్రామాల్లో మనకు పోటీ లేదు. కానీ అంతర్గతంగా మనవాళ్లే కూడా కాస్త మనస్పర్ధలతో ఇబ్బంది పడే పరిస్థితి. మీకు అందరికీ నేను మనవి చేస్తున్నా, చంద్రబాబు నాయుడు గారు బాగుంటే నేను బాగుంటా, నేను బాగుంటే మీరు బాగుంటారు, మీరు బాగుంటే నేను బాగుంటా, నేను బాగుంటే బాబు గారు బాగుంటారు, అంతిమంగా తెలుగుదేశం పార్టీ బాగుంటే మనమందరం బాగుంటాం. కాబట్టి ఈ ఒక్కదాన్ని అడుగడుగునా దృష్టిలో ఉంచుకొని పూర్తి స్థాయిలో ఎన్నికల సిద్ధం కావాలని, ఎన్నికల రాజకీయాల్లో భాగంగా పోటీ చేసే అభ్యర్థులు కూడా నేను మనవి చేస్తూ ఉన్నా. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నేను రాజకీయంగా గుర్తింపు కావాలా, నేను పనిచేస్తా, నాకు పార్టీలో పదవి ఇవ్వండి, లేదు నామినేటెడ్ పదవి ఇవ్వండి అంటే పూర్తి స్థాయిలో ప్రోత్సహించేదానికి నేను సిద్ధం. అదేవిధంగా ఎన్నికల రాజకీయాల్లో పోటీ చేయాలంటే ఈరోజు ఉండే పరిస్థితుల్లో మీకు తెలియదేం కాదు, దానికి కూడా సిద్ధపడండి. లేదు మేము ఎన్నికల రాజకీయాల్లో పోటీ చేస్తాం, మేము దేనికి సిద్ధం కాదు, మొత్తం ఎమ్మెల్యే చూసుకోవాలంటే ఈ ఎమ్మెల్యే కార్యాలయం కష్టం చేస్తుంది తప్ప మీకోసం ఎన్నికల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థుల గెలుపు కోసం కష్టం చేస్తుంది తప్ప ఇతరత్ర సహకారం ఏమీ ఉండదని కూడా నిజాయితీగా నిక్కచ్చిగా ముందుగానే దానికి సిద్ధంగా ఉండని ఎన్నికల్లో పోటీ చేయాలా అనుకునే అభ్యర్థులందరూ కూడా నేను సూచిస్తూ ఉన్నా. అదేవిధంగా నెల్లూరు నగర కార్పొరేషన్ పరిధిలో ఉండే నాయకులు కార్యకర్తలు మనవి చేసేది, ఎక్కడా కూడా ఎవరు అసాంఘిక శక్తుల్ని ప్రోత్సహించవద్దు. ముఖ్యంగా రౌడీల మీద, గూండాల మీద, గంజా వ్యాపారస్తుల మీద ఉక్కు పాదం మోపని పోలీస్ అధికారులకి ఎస్ఐ దగ్గర నుంచి ఎస్పీ దాకా నేనే కోరి ఉన్నా. ఆ దిశగా ముందుకు సాగుతూ ఉంది. మీరందరూ కూడా సహకరించాలా. ఒక్కటి గుర్తుంచుకోండి, ఏదైనా సరే మనం మంచి పని చేస్తే ప్రజలు హర్షిస్తారు, మనం మంచి పని చేయకుండా ఇష్టారీతిగా గౌరవిస్తూ ఉంటే హర్షించరు. రాజకీయాల్లో అధికారంలో ఉంటే, అధికారంలో లేకుంటే ఏ ఆట అయినా ఆడొచ్చు.
దీనికి 100 కోట్లు శాంక్షన్ చేయిస్తా అని చెప్పొచ్చు. లాస్ట్లో మేము అధికారంలోకి వస్తే. నీకు ఉద్యోగం కావాలన్నా ఇప్పిస్తా అని చెప్పొచ్చు, మేము అధికారంలోకి వస్తే. కాబట్టి అధికారంలో ఉన్నాం మనం. ఈరోజు మన అధికారం అంటే అద్దాల మేడే, ఎవరు రాయిత్తి కొట్టినా అద్దం మేడ పగిలిపోద్ది. కాబట్టి అద్దాల మేడలో ఉన్న మనం, అధికారంలో ఉన్న మనం అహంకారంతో ప్రవర్తించకుండా, అహంకారంతో నేను ప్రవర్తించిన, పార్టీ నాయకులుగా మీరు ప్రవర్తించిన, క్లస్టర్ ఇన్ఛార్జీలైనా, కో క్లస్టర్ ఇన్ఛార్జీలైనా, డివిజన్ అధ్యక్షులైనా, అనుబంధ సంఘాల అధ్యక్షులైనా, కార్పొరేటర్లైనా ఎవరు అహంకారంతో ప్రవర్తించినా ప్రజలు దేన్నైనా సహిస్తారు కానీ, ప్రజలు దేన్నైనా సహిస్తారు కానీ అహంకారం, అధికార మదం పడితే వాళ్ళని ప్రజలు అధపాతాళం నెట్టేస్తారు. అందు ఉదాహరణే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొన్న జరిగిన ఎన్నికల్లో ఘోర ఓటమని మీ అందరూ కూడా మనం చేస్తున్నాం. కాబట్టి ఆలోచన సాగించండి. ప్రజలు అవకాశం ఇచ్చారు మనకి పాలించమని. అధికార పార్టీలో మనం ఉన్నాం. మీతో కలిసి పనిచేసేదానికి మీ శాసనసభ్యుడిగా నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటా. అయితే జనంకి జవాబుదారీగా ఉన్నాం, జనంకి అణిగిమణిగి ఉన్నాం. ఒక్కొక్కసారి ప్రజలు అడిగే కోరికలు వింటుంటే కాస్త తెలియకుండా బాధేస్తుంది మనకు కూడా. కానీ ఓపికగా సమాధానం చెప్పాల్సిందే, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. మన చేతిలో ఉండే పని చేయాల్సిందే, చేతిలో లేని పని ఏ కారణంతో వీలు కాదు చెప్పాల్సిందే. ఆ విధంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం కష్టం చేసే కార్యకర్తల్ని, ఇష్టంతో కష్టం చేసే కార్యకర్తల్ని, ప్రజల మధ్య ఉండే కార్యకర్తల్ని 100% ప్రోత్సహిస్తుంది. దాంట్లో అనుమానం లేదు. తెల్ల సొక్క తెల్ల ప్యాంట్ వేసుకొని ఆఫీస్కి వచ్చి నా ఎదురుగా కూర్చొని నాకు మాటలు మాత్రమే చెప్పి డివిజన్లోనో గ్రామాల్లోనో ప్రజలతో పని లేదంటే అలాంటి వాళ్ళకి ఎమ్మెల్యే కార్యాలయంలో చోటు లేదు. అంటే రాజకీయంగా వాళ్ళు మాటలు చెప్తే నాకు కూడా మాటలు బాగొచ్చు, అంత మించి మాటలు నేను కూడా వాళ్ళకి చెప్తా. ఓన్లీ మాటలకే మాటలు అంతే. కానీ మాటలకి కాదు చేతలకి గౌరవం ఉండాలంటే రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నిరంతరం జనాల్లో ఉండండి, ప్రజలకు అణిగిమణిగి ఉండండి. ఎప్పుడు ఎక్కడ ఏ సమస్య ఉన్నా ప్రజలకి చెప్పండి. ప్రజలు మన ఇళ్ళకి రావాలా, మనకు నమస్కారం పెట్టాలా, అధికార దర్పం ఇవ్వద్దు. ప్రజలు ఓటేస్తే మన ఎమ్మెల్యేలు అయ్యాం, ప్రజలు ఓటేస్తే అధికారంలోకి వచ్చాం. ప్రజలకి మీరే నమస్కారం పెట్టి మీరే దండం పెట్టాలని చెప్పని కూడా కోరుకుంటూ.